ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సూచన, నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో పద్దెనిమిదో తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సంబంధించి వీడియోలు కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ రాశి ఫలితాల తర్వాత ఈ సంవత్సర ఫలితాలు వీడియోలు వస్తాయి, చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉండదో చూద్దాం. టూ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. సన్ ఇంకోటి తీసుకుందాం. Eight of swords, eight of wands బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణమే ఉంటుంది, కానీ ఒక తెలియని ఒత్తిడి, ఒక తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. ఏదో జరిగిపోతుందేమో అనేటువంటి భయం. భయపడక్కర్లే, ప్రశాంతంగా ఉండండి. సపోర్ట్ ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ ఉంటుంది, ఇంట్లో పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది, చుట్టుపక్కల సర్కిల్ సపోర్ట్ ఉంటుంది. చిన్న చిన్న విజయాలు వస్తాయి, సమస్యలు తీరుతాయి, సమస్యలు తీరే మార్గాలు కనబడతాయి. ప్రతి విషయంలో కూడా ఎంత బాగున్నా కానీ ఎంతో కొంత తెలియని ఒక డిస్టర్బెన్స్ అయితే ప్రతి వాళ్ళకి ఉంటుంది, మీకు కూడా ఉంటుంది. తప్ప దాని గురించి భయపడిపోయి ఏదో అయిపోతుందేమో ఏమీ భయపడద్దు. ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండే ప్రయత్నం చేయండి. పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల తర్వాత ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, అంతా అనుకూలంగా ఉంటుంది, ఏం భయపడక్కర్లేదు. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ లాభాలు వస్తాయి. చాలా కాలం వేధిస్తున్న సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ సమస్యలన్నీ తీరతాయి. అనుకూల వాతావరణం క్రమంగా అంతా పుంజుకుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past three of cups, present six of pentacles, future knight of pentacles. ఎవరిని పట్టించుకోవద్దు. శత్రుత్వం కానీ మిత్రత్వం కానీ శాశ్వతం కాదు ప్రపంచంలో. నిన్న మాట్లాడిన వాళ్ళు వీళ్ళు దెబ్బలాడచ్చు, మళ్ళీ రేపు మళ్ళీ కలవచ్చు. అవసరం మీదా వాళ్ళదా, క్యాలిక్యులేషన్స్ మారిపోతూ ఉంటాయి, దాన్ని బట్టి ఈ రకంగా ఉంటుంది. మీ పాస్ట్లో కొంత ప్రశాంతమైన వాతావరణం, బంధుమిత్రులు రాకపోకలు, కొంత ఉల్లాసమైన వాతావరణం పర్వాలేదు. ప్రస్తుతంకి వస్తే కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. ఒక నాలుగైదు రోజుల పాటు కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అసలు ఏం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, ఎవరితో ఎందుకు మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏమీ అర్థం కాని అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. పట్టించుకోవద్దు ఇది కూడా. ఎవరి మీద ఎక్కువ డిపెండ్ అవ్వద్దు, సొంతంగా మీరు చేసే ప్రయత్నాలు చేయండి. కొంతమందికి అకస్మాత్తుగా లాభాలు కలిగే అవకాశము, ఊహించని లాభాలు కలిగే అవకాశము, అడగకుండా అందరూ సహాయం చేసే అవకాశం అన్నీ కనబడుతున్నాయి కొంతమంది. కొంతమంది మాత్రం డిసప్పాయింట్మెంట్ ఉంటుంది.
ఫ్యూచర్ కార్డులో నైట్ ఆఫ్ పెంటికల్స్ స్థిరమైన వృద్ధి ప్లాన్ చేసుకుంటారు. మనకి మళ్ళీ కొన్నాళ్ళు బాగుండి కొన్నాళ్ళు బాగుండకుండా అలా కాకుండా ఏం చేస్తే బాగుంటుంది, సాలిడ్ డెవలప్మెంట్ కోసం ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అది ఎంతవరకు ఫలిస్తుంది అనేది అప్పుడు విషయం. బట్ ఏంటంటే ఆలోచనలు మాత్రం జీవితంలో స్థిరత్వం బలపడే నిలబడే ప్రయత్నాలు చేయడం కోసం ఆలోచనలు వస్తూ ఉంటాయి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సెవెన్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా ఎంప్రెస్. కుటుంబపరంగా కొంత ఒక ఇబ్బందికర వాతావరణం ఉంటుంది కొంతమందికి. అంటే అనవసరంగా సంజాయిషించుకోవాల్సి రావడము, మీరు అనని మాట అన్నారని ప్రూవ్ అయిపోయి ఒక ఇద్దరు కలిసి ప్రూవ్ చేసేసి మిమ్మల్ని కొంత టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టే అవకాశము, అలాగే ఇంట్లో విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం కూడా కొంతమందికి కనబడుతుంది. అందువల్ల వస్తువుల విషయం జాగ్రత్తగా ఉండండి. చాలామంది ఈ బంగారం తీ తీసి పెట్టుకుని మర్చిపోతూ ఉంటారు. కొంత మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. మిస్ప్లేస్ కాదు, మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సామాజికంగా ఇబ్బంది ఏమి ఉండదు, ప్రశాంతంగానే ఉంటుంది, గౌరవ మర్యాదల లోటే ఉండదు. కొంత హ్యాపీ జాయ్ఫుల్ వాతావరణంగానే కనబడుతుంది, పర్వాలేదు సామాజికంగా. ఉద్యోగం చేసే వాళ్ళకి అలా ఉంటుంది. నైన్ ఆఫ్ కప్స్ బాగానే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీ పని మీరు చేసుకుంటారు, ఎవరి విషయం తలదూర్చరు, అనవసరంగా ఎవరిని ఇబ్బంది పెట్టరు, మిమ్మల్ని కూడా ఎవరు ఎక్కువగా ఇబ్బంది ఏం పెట్టరు. చాలా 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 ప్రశాంతంగా కాలం సాగుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఉంటుంది. నైట్ ఆఫ్ వ్యాండ్స్ పెద్దగా పట్టించుకోరు. ఉద్యోగం వెళ్ళాలి అంటే ఎలాగూ రాదు కదా, ఇంటర్వ్యూకి వెళ్ళడం అనవసరం, ఈ టైంలో మార్కెట్ ఉండదు, ఇలాగ ముందే ఫిక్స్ అయిపోయి ఇది రాదు అని చెప్పి ప్రిపేర్ అయిపోయి ఉంటారు. లేదు మీరు ఏదైనా ప్రిపేర్ అయినా కానీ మీ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ సంబంధించిన క్వశ్చన్స్ అడగడము, అంటే రెండు మూడు జాబ్స్ మారారు, ఎప్పుడో ఫస్ట్ జాబ్కి సంబంధించి ఆ ఎక్స్పీరియన్స్ మీరు ఇందులో పెడతారు కాబట్టి అడిగితే చెప్పాలి. అది కూడా ఆ ప్రిపేర్ అవ్వకపోవడం మూలంగా అండ్ జాబు రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి అలా ఉంటుంది. నైన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, చాలా అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం అంతా కనబడుతుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్ కొంత మొహమాటం వదిలిపెట్టాలి, నిర్లక్ష్యంగా కూడా ఉండకూడదు. ముఖ్యంగా వ్యాపారం చేసే వాళ్ళకి అనుకోని అవకాశాలు చాలా కలిసి వస్తూ ఉంటాయి. కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త ఆలోచనలు, ఇలా చేయాలి అలా చేయాలని. ఆ అవకాశాలు ఏంటంటే నాకున్న చాలని నిర్లక్ష్యంతో వదిలేయడం ఒకటి, లేదా నాకు చాలా సాటిస్ఫాక్షన్ చాలు అనుకోవడం నిర్లక్ష్యం. ఈ రకంగా వదిలేయకుండా ఉండి వచ్చిన అవకాశం ఏది కూడా వదలకుండా తీసుకోవడం మంచిది. ముఖ్యంగా ఇరవై తారీఖు దాకా అన్నీ చెక్ చేసుకోండి, మీ మెయిల్స్ కానీ మెసేజెస్ కానీ చూసుకోండి, లేదా మంచి అవకాశాలు పోగొట్టుకునే అవకాశం కనపడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఆరోగ్యపరంగా ఇబ్బంది ఏమి ఉండదు. ఎవరికైనా దీర్ఘకాలికంగా కొంచెం ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నట్లయితే, చాలామంది షుగర్ ఉంటుంది, ట్యాబ్లెట్ వేసుకుని షుగర్ కంట్రోల్ అవ్వదు. ఇప్పుడు వేరే డాక్టర్ దగ్గర వెళ్ళడం, వేరే మెడిసిన్ మార్చడం, ఈ రకంగా ఏదో ఒక చేంజ్ డెవలప్మెంట్ కనపడుతుంది. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుంది.
Five of cups. కొంత జీవితంలో నిశ్చలత్వం అలవాటు చేసుకోవాలి, ఏది పట్టించుకోకూడదు. పోయేది పోతుంది, వచ్చేది వస్తుంది, ఉన్నది ఉంటుంది, పోయింది పోతుంది, అంతే. మనం చేయగలిగిందంటే ఏది ఉండదు. ఉన్నదాంతో తృప్తి పడుతూ ఉండాలి. లేని దానికోసం ఆలోచించకుండా ఆరాటపడకుండా ఉన్నదాంట్లో తృప్తి పడాలి. ఈ రకమైన ప్రయత్నం చేయండి, బాగుంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హై ప్రిస్టెస్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? టెంపరెన్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫోర్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Two of wands. మగవారికి సంబంధించి కొంత మిమ్మల్ని మీరు మార్కెట్ చేసుకోవాలి, మనసు కంట్రోల్ పెట్టుకోవాలి, సరైన నిర్ణయాలు తీసుకోవాలి, మంచి చెడు విచక్షణా జ్ఞానంతో విశ్లేషణ చేసుకుని ఏం చేస్తే మంచిది, ఏం చేయకపోతే మంచిది, ఇంకో ఇది అడగాలి, ఇది మాట్లాడాలి అని చెప్పి క్లియర్గా స్పష్టమైన నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తే అనుకూల వాతావరణం ఉంటుంది. సమయోచిత నిర్ణయం అంటాం. టైం తగినట్టు రియాక్ట్ అవ్వడం, టైం తగినట్టు నిర్ణయాలు తీసుకోవడం, సరిగ్గా మా క్లియర్గా మాట్లాడడం, కమ్యూనికేషన్స్ బాగా మెయింటైన్ చేయడం, ఉన్న విద్యా విజ్ఞానాన్ని ప్రదర్శించడం, ఇవన్నీ కూడా మగవాళ్ళు చేస్తే మంచిది. ఆడవారు తొందరపడకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించి ప్రెషర్ పెట్టుకోకుండా నిదానంగా ఉండడం అనేది ముఖ్యమైనటువంటి సూచన. సపోర్ట్ ఉంటుంది, సహాయం ఉంటుంది, సక్సెస్ ఉంటుంది, చేయగలను మనోధైర్యం ఉంటుంది, విశ్వాసం ఉంటుంది, రీసోర్సెస్ కూడా ఉంటాయి. అలాగే తొందరపడకుండా కొంచెం ఆగి ఆలోచించి స్టెప్ తీసుకోవాలి. వైవాహిక జీవితంలో కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఎవరో ఏదో అంటారేమో అని భయం, ఎవరో ఏదో అన్నారని అన్నారని అనుకోవడం, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ మూలంగా మీరు ఇబ్బంది పడ్డము, కొంత మానసిక ఒత్తిడి, కొంత ఘర్షణపూరిత వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. పట్టించుకోవద్దు ఎవరిని. భార్యాభర్త ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఉన్నాము అన్నట్టుగా ఉండాలి తప్ప ఎవరు చెప్పుడు మాటలు విని ఏది కూడా ఇబ్బంది పడద్దు. సంతానపరంగా సమూలమైన మార్పులు చేసే అవకాశం, తీసుకున్న నిర్ణయాన్ని మళ్ళీ పునరాలోచించడం, లేదా ఒక నిర్ణయం తీసి దాన్ని ముందుకు వెళ్ళిపోవడం, ఎవరి చెప్పిన వినకుండా మూర్ఖత్వంగా చేయడం, కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. పెద్దవాళ్ళ సలహాలు తీసుకోండి, పెద్దవాళ్ళ సలహాలు పాటించండి. అలాగే సమాజాన్ని, మనుషుల్ని గమనించుకోండి. తొందరపడదు, కర్మ అనేది వెంటాడుతూ ఉంటుంది. ఒక వయసు దాకా తల్లిదండ్రుల నిర్ణయాలు తీసుకోవాలి, ఒక వయసు తర్వాత పిల్లల నిర్ణయాలు తీసుకోవాలి. పెద్దవాళ్ళు దానికి సపోర్ట్ చేయడము, స సజెషన్ ఇవ్వడము చేయాలి తప్ప పెద్దవాళ్ళ నిర్ణయాలు పిల్లల మీద రుద్దకూడదు. ఈ సమయం పిల్లల మీద నిర్ణయాలు రుద్దడం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. విద్యార్థుల వీళ్ళకి కూడా కొంత స్టాగ్నేషన్ ఉంటుంది, కొంత స్తబ్దంగా ఉంటుంది. ఇరవై ఐదు తారీఖు తర్వాత కొంత మూమెంట్ వస్తుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే అశ్విన్ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్. కృత్తి మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్ పర్వాలేదు, అశ్విని నక్షత్రం వాళ్ళకి గుర్తింపు, గౌరవ మర్యాదలు వస్తాయి, కొత్త అవకాశాలు వస్తాయి, సమాజంలో మిమ్మల్ని మీరు నిరూపించుకునే అవకాశం వస్తుంది, మీ మాటకు విలువ పెరుగుతుంది, గౌరవం గుర్తింపు వస్తాయి, అనుకూల కాలం పూర్తిగా అని చెప్పచ్చు. భరణి నక్షత్రం వాళ్ళు యథార్థవాది, లోక విరోధి అంటారు. జాగ్రత్తగా గమనించండి. మనం చెప్తే మనం నుండి మాట్లాడితే శత్రువులు ఎక్కువైపోతారు. అలాగే చెప్పకుండా ఉండడం తప్పు, చెప్పాలి. అది ఎంతవరకు చెప్పాలి, ఎలా చెప్పాలి అంటే మీకు ఇబ్బంది రాకుండా, మీకు శత్రుత్వం రాకుండా చెప్పేది ప్రాక్టీస్ చేయండి. లేకపోతే కొంత ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. కృత్తిక నక్షత్రం వాళ్ళు బాగానే ఉంటుంది. ఆగిన వాళ్ళు రీస్టార్ట్ అవుతాయి, పాత వాళ్ళు కలుస్తారు, మళ్ళీ ఆలోచనలో మార్పు, తీసుకున్న నిర్ణయాల్లో మార్పులు, మళ్ళీ ఒకసారి మళ్ళీ ఇంతకుముందు చేసినట్టు చేద్దామా అని చెప్పి అనుకోవడం, ఈ రకమైన మార్పులు కొన్ని వస్తాయి. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. పరిహారం ఏం చేయాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? ఎయిట్ ఆఫ్ కప్స్, శని గ్రహాన్ని ఆరాధించండి, శనికి హోమం చేసుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? చారియట్, ఇంకా కార్డు తీసుకుందాం. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, మీరు రాహుకేతులను ఆరాధన చేయండి. రాహుకేతు ప్రదక్షిణం చేసినా కానీ, రాహుకేతుడు హోమం చేసుకున్నా కానీ మంచిది, బాగుంటుంది. కృత్తిక మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ పెంటికల్, సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోండి. ఓం సాం శరవణ భవ అనే మంత్రం జపం చేసుకోండి. సుబ్రహ్మణ్య కవచం చదువుకోండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది. సరైన నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి, తొందరపడద్దు. అలాగే కొత్త సంవత్సర ఫలితాలు వస్తాయి. ఈ వీడియోలో అందరూ చూడండి. రాశి ఫలితాలు రెండు వేల ఇరవై ఆరు పది సంవత్సరానికి సంబంధించి. శుభం భూయాత్.